సిరికొండ మండలం మాస్ లైన్ కార్యకర్తలు ఆరు గ్యారంటీలు తక్షణమే అమలు చేయాలని ఈరోజు హైదరాబాద్కు తరలి వెళ్లారు. ఆర్మూర్ సహాయ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలని సిరికొండ మండలం నుండి పార్టీ కార్యకర్తలు వాహనాల ద్వారా తరలి వెళ్లారని డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్ తెలిపారు. సుందరయ్య పార్కు నుండి ఇందిరా పార్క్ వరకు జరిగే ప్రదర్శన ధర్నా కార్యక్రమంలో సిరికొండ మండలం కార్యకర్తలు మండలంలోని గ్రామాల నుండి పాల్గొంటున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తున్నా ఇచ్చిన హామీలను కనీసం ప్రభుత్వం అమలు చేయడంలో జాప్యం చేస్తుందని అన్నారు. రెండు లక్షల వరకు ఉన్న రైతు రుణమాఫీ పథకంలో రైతులకు అమలు కావడంలో జాప్యం జరుగుతుందని వెంటనే ప్రభుత్వం అమలు చేయాలని, రైతులకు న్యాయం చేయాలని, కొత్త రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, ఇంటి నిర్మాణానికి పది లక్షల రూపాయలు ఇంతవరకు ప్రారంభించలేదని అన్నారు. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటించినా ఫలితం లేదన్నారు. ధరణి సమస్యను పరిష్కరించి రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు లింబాద్రి, కిషోర్, అనీస్, ఆశీష్ తదితరులున్నారు.
ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నింటినీ, ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ, కాంగ్రెస్ హామీ ఇచ్చిన అన్నింటినీ. మిత్రులారా, ఈరోజు సిపిఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చిన ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరా పార్క్ వద్ద ర్యాలీ, ధర్నా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. సుందరయ్య పార్క్ నుండి ఇందిరా పార్క్ వరకు వేలాది మందితో ఈరోజు భారీ ర్యాలీతో ధర్నా స్టార్ట్ చేసుకోబోతా ఉన్నాం. దీనికి మద్దతుగా, దీనికి తోడుగా ఈరోజు సిరికొండ మండలం నుంచి, అట్లాగే ఆర్మూర్ డివిజన్ నుంచి వేలాది మందిగా కార్యకర్తలు, కార్మికులు, నాయకులు అందరు తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పేదవాడికి పక్కా ఇల్లు కల నెరవేరకపాయే, అట్లాగే రైతులకు సంపూర్ణమైన రైతు రుణమాఫీ మాఫీ కాకపాయే, అన్నిటికీ కూడా ఈరోజు అరకొరగా చేస్తూ మాటలు చెప్పి పబ్బం జరుపుకునే విధంగానే ఉన్నది తప్ప ఇంకోటి కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఒకవేళ నువ్వు ఇచ్చిన హామీలన్నింటినీ నువ్వు నెరవేర్చకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతే నీకు పడతాయని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే అన్ని చర్యలు చేపట్టి రుణమాఫీని పూర్తిగా సంపూర్ణ మాపు చేసి, అట్లాగే పక్కవాడి పేద పేదవాడి కళ పక్కిల్లు నిర్మాణం చేసి, పేద రై రుణమాఫీ చేసి, అట్లాగే నిరుద్యోగుడికి ఉద్యోగం ఇచ్చి నిరుద్యోగ వృత్తి ప్రకటించాలని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము గుర్తు చేస్తా ఉన్నాం.